మిడాస్ గ్రీన్ ల్యాండ్ రాజు. అతనికి అపారమైన సంపదలు ఉన్నాయి. అతను తన కాలపు రాజులలో అత్యంత ధనవంతుడు. అతని రాజ్యం కూడా చాలా పెద్దది మరియు విశాలమైనది. అంతకు మించి సంపద అవసరం లేదు. కానీ ఇప్పటికీ అతను తన సంపద మరియు రాజ్యంతో సంతృప్తి చెందలేదు. అతను ఇంకా ధనవంతుడు కావాలని మరియు తన రాజ్యాన్ని అపానవాయువుకు విస్తరించాలని కోరుకున్నాడు. మిడాస్ రాజుకు ఒక అందమైన కుమార్తె ఉంది. అతను ఆమెను చాలా ప్రేమించాడు. ఆమె కళ్ళు ఎప్పుడూ మెరుస్తూనే ఉంటాయి. మిడాస్ ఆమెను అన్ని విధాలా ధనవంతుడు అయిన యువరాజుతో వివాహం చేయాలనుకున్నాడు. మరిన్ని సంపదలు ప్రసాదించమని సర్వశక్తిమంతుడైన దేవుడిని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఒకసారి అతను ఆహారం మరియు నీరు తీసుకోకుండా నిరంతరం ప్రార్థించాడు. అతని ప్రార్థనకు దేవుడు సంతోషించాడు. త్వరలో అతను మిడాస్ మరియు సాయిల ముందు కనిపించాడు. ఓ, నా భక్తుడా, నీకు ఏమి కావాలి? నీకు అన్నీ ఉన్నాయి. ప్రియ భక్తుడా, నీకు ఇంతకంటే ఏమి కావాలి? నేను నీ కోరిక తీరుస్తాను. దయచేసి అడగండి. మిడాస్ ఇలా అన్నాడు, ఓ గాడ్, నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను మరింత సంపదను కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. దయచేసి నేను ఏది తాకినా అది బంగారంగా మారుతుందని నన్ను ఆశీర్వదించండి. దేవుడు అన్నాడు, మిడాస్, ఆలోచించు. నీ కోరిక సరైనదేనా? మిడాస్ ఇలా సమాధానమిచ్చాడు, అవును నా ప్రభూ. నేను చాలా కాలంగా దాని గురించి ఆలోచిస్తున్నాను. దీనితో నేను ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు కావాలనేది నా కోరిక. దేవుడు, సరే అయితే, నీ కోరిక తీరుస్తాను, అని చెప్పి దేవుడు మాయమయ్యాడు. మిడాస్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అతని ఆనందానికి అవధులు లేవు. అతను ఏది ముట్టుకున్నా అది బంగారం అవుతుంది. చాలా అలసిపోయాడు మరియు ఆకలితో ఉన్నాడు. అతను తన సేవకులను పిలిచి ఆహారం తీసుకురావాలని చెప్పాడు. సేవకులు అతనికి ఆహారం తెచ్చారు. తినే క్రమంలో మిడాస్ ఆహారాన్ని తాకగానే బంగారంలా మారిపోయింది. అతను కలత చెందాడు. అకస్మాత్తుగా అతని కుమార్తె అతని వద్దకు పరిగెత్తి అతన్ని కౌగిలించుకుంది. మిడాస్ ఆమె తలని తాకాడు, ఆమె కూడా ఒక్కసారిగా బంగారంగా మారిపోయింది. ఇప్పుడు దేవుడు చెప్పినది మిడాస్ మాత్రమే గుర్తుంచుకున్నాడు. అడిగే ముందు ఆలోచించమని దేవుడు అడిగాడు. అతను ఏడవటం మొదలుపెట్టాడు. అతను ఒక రోజు దేవుడిని పూజించిన తన గదికి వెళ్ళాడు. అతను కనిపించి సంక్షోభాన్ని పరిష్కరించమని మళ్ళీ ప్రార్థించడం ప్రారంభించాడు. దేవుడు వెంటనే ప్రత్యక్షమై, అయ్యో, మిడాస్, ఇంకా ఏమి కావాలి? మీరు అడిగినది నేను ఇప్పటికే ఇచ్చాను. నీకు ఇంకా కొంత సంపద కావాలా? మిడాస్ బదులిచ్చాడు, లేదు, లేదు, నాకు ఇంకేమీ అవసరం లేదు. ఓహ్ గాడ్, ఐశ్వర్యం కోసం నా దురాశ నన్ను అంధుడిని చేసింది. ఆమెను చూడు, నా కుమార్తె బంగారం అయింది. నా ప్రియమైన బిడ్డతో నేను ఎలా మాట్లాడగలను? ఓ my lord, దయచేసి నా మునుపటి స్థితిని పొందేందుకు నాకు సహాయం చెయ్యండి. నాకు బంగారం లేదా సంపద అవసరం లేదు. నాకు నా కూతురు కావాలి. నాకు ఆహారం కావాలి. దేవుడు చెప్పాడు, సరే నా ప్రియమైన కొడుకా.
నేను అవసరమైనది చేస్తాను. నీ కుమార్తెను బ్రతికిస్తాను. ముందు భోజనం చేయి. నేను వరాన్ని తిరిగి తీసుకున్నాను, అని దేవుడు చెప్పాడు. మిడాస్ తన కూతురిని బతికించుకున్నాడు. తిండి మునపటిలా మారింది. బాగా తిన్నాడు. అతను సంతోషించాడు. అతను ఎప్పుడూ అత్యాశకు గురికాలేదు. అతను తన వద్ద ఉన్నదానితో జీవించాడు.